Breaking చూస్తున్నాం. తెలంగాణలో కొత్తగా నాలుగు మెడికల్ కాలేజీలకు జాతీయ వైద్య మండలి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. యాదాద్రి, మెదక్, మహేశ్వరం, కుత్బుల్లాపూర్ మెడికల్ కాలేజీలకు కేంద్ర ఆరోగ్య శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తెలంగాణ సర్కార్ దరఖాస్తు చేసిన నాలుగు కాలేజీలకు పర్మిషన్ ఇవ్వాలని నేషనల్ మెడికల్ కమిషన్ ను ఆదేశించింది. ఇదే విషయాన్ని తెలుపుతూ రాష్ట్ర సర్కార్కు కేంద్ర ఆరోగ్య శాఖ లేఖ పంపించింది. ఒక్కో కాలేజీకి యాభై ఎంబీబీఎస్ సీట్ల చొప్పున మొత్తం రెండు వందల సీట్లు ఈ కాలేజీల్లో అందుబాటులోకి రానున్నాయి. ఈ ఏడాది ఇప్పటికే ములుగు, నర్సింపేట, గద్వాల్, నారాయణపేట మెడికల్ కాలేజీలకు నేషనల్ మెడికల్ కమిషన్ అనుమతి ఇచ్చింది. మొత్తం ఎనిమిది కాలేజీల్లో కలిపి నాలుగు వందల సీట్లు అందుబాటులోకి వచ్చాయి. దీంతో ప్రభుత్వ కాలేజీల్లోని మొత్తం సీట్ల సంఖ్య నాలుగు వేల తొంభైకి చేరుకుంది. తెలంగాణకు నూతనంగా మెడికల్ కాలేజీలు మంజూరుకు కృషి చేసిన సీఎం రేవంత్ రెడ్డికి, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఇక తెలంగాణకు నూతనంగా జారీ అయిన మెడికల్ కాలేజీలకు సంబంధించి ఓవరాల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్.
వంశీ, తెలంగాణకు సంబంధించి నాలుగు కొత్త మెడికల్ కాలేజీలను కూడా ఇప్పటివరకు గ్రీన్ సిగ్నల్ లభించిందని చెప్పుకోవచ్చు. ఈ ఏడాది మొత్తం ఎనిమిది ప్రభుత్వ మెడికల్ కాలేజీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సాధించిందని చెప్పేసి కూడా ఇప్పటివరకు మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. ఒక్కో కాలేజీలో యాభై సీట్ల చొప్పున అందుబాటులోకి రాబోతున్నాయి. అంటే నాలుగు వందల ఎంబీబీఎస్ సీట్లు కూడా తెలంగాణలో ఉండే ఉంటున్నాయి కాబట్టి దీనికి సంబంధించి తెలంగాణలో కూడా ఎంబీబీఎస్ కు సంబంధించినంత వరకు మాత్రం ఆ డిమాండ్ కూడా ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటివరకు రాష్ట్రంలో మాత్రం మొదటి నుంచి చెప్తున్న ప్రకారం మాత్రం ములుగు, నర్సంపేట, గద్వాల, నారాయణపేట మెడికల్ కాలేజీలకు నేషనల్ మెడికల్ కమిషన్ కూడా అనుమతించింది. మొత్తం ఎనిమిదికి మెడికల్ కాలేజీలు ఉన్న ఆ నేపథ్యంలో మాత్రం ఇందులో ఇప్పటివరకు అనుమతులు ఇచ్చింది కాబట్టి తొందరలోనే ఆ మెడికల్ కాలేజీలకు కూడా పర్మిషన్ వస్తుందని చెప్పేసి కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఒక ఆశాభావాన్ని కూడా వ్యక్తం చేస్తుంది. అయితే యాదాద్రి, మెదక్, మహేశ్వరం, కుత్బుల్లాపూర్ ఆ మెడికల్ కాలేజీలకు సంబంధించినంతవరకు మాత్రం ఇప్పటివరకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది కాబట్టి దీనికి సంబంధించినంతవరకు మాత్రం దరఖాస్తు ఆ ముందుగా పెట్టుకున్నందుకు మాత్రమే ఇచ్చిందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ తెలిపిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీనికి సంబంధించినంతవరకు మాత్రం గతం నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ భావిస్తున్న ప్రకారం మాత్రం తెలంగాణలో మాత్రం మొత్తం ఆ సీట్ల సంఖ్య మాత్రం నాలుగు వేల తొంభైకి పెరుగుతుందని చెప్పేసి కూడా ఇప్పటివరకు వైద్య ఆరోగ్య శాఖ ఆ తెలుపుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఒక్కొక్క కాలేజీలో యాభై ఎంబీబీఎస్ సీట్ల చొప్పున ఉంటాయి కాబట్టి మొత్తం ఆ రెండు వందల సీట్లు ఈ కాలేజీలోకి అందుబాటులో వస్తాయని చెప్పేసి కూడా ఇప్పటివరకు వైద్య ఆరోగ్య శాఖ ఆ తెలుపుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది.
Right, thank you Praveen.
Vijayawada వరద బాధితులకు రేషన్తో పాటు నిత్యావసర వస్తువులను పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్వయంగా పంపిణీ చేశారు. గత ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరితోనే ప్రస్తుతం ఈ పరిస్థితులు దాపరించాయని విమర్శించారు. చెరువులు, వాగులు కాపాడేందుకు ప్రత్యేక వ్యవస్థను తీసుకొస్తామన్న మంత్రి నాదెండ్ల మనోహర్తో మా ప్రతినిధి Harikishan face to face.
Vijayawada నగరానికి ముందస్తుగా వరదలు వచ్చింది. వైఎస్ఆర్ కాలనీ ప్రాంతం బుడమేరుకు సమీపంలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ముందుగా వరదలు రావడం జరిగింది. ఇక్కడ పది రోజుల పాటు పూర్తిగా సహాయ చర్యలను కూడా ప్రభుత్వం అలాగే ముఖ్యమంత్రి కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా కూడా పర్యవేక్షించారు. అక్కడి నుంచి కూడా ప్రతిరోజు ఇక్కడికి సహాయ చర్యలు అందే విధంగా కూడా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే నిన్నటి నుంచి కూడా వరద తగ్గ తగ్గుముఖం పట్టడంతో ఇక్కడ పూర్తిగా యుద్ధ ప్రాతిపదికన వారికి కావాల్సినటువంటి రేషన్ సరుకులు కూడా అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సివిల్ సప్లై మినిస్టర్ స్వయంగా తానే ఈ ప్రాంతానికి వచ్చి వీరందరికీ కూడా రేషన్ అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. జనసేన నేత మా నాదెండ్ల మనోహర్ ఉన్నారు, ఆయన కూడా కదిలించే ప్రయత్నం ఒకసారి చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు ఎలా అందుతున్నాయి సార్ సరుకులు అన్ని వీళ్ళకు?
ప్రతి ఇంటికి ఇస్తున్నాం అండి సరుకులు, అదే ఇబ్బంది లేదు. ఒకవేళ రేషన్ కార్డు లేకపోయినా ఆధార్ కార్డు ఉంటే ఫోన్లో ఉన్నా కూడా, ఎందుకంటే తడిచిపోయింది చాలా మందికి పాపం, అయినా కానీ ఎవరికి ఇబ్బంది కలగకుండా ప్రతి కుటుంబానికి మేము నిత్యావసర సరుకులు అందించే విధంగా అన్ని ఏర్పాట్లు చేశాం. ఈ యొక్క జక్కంపూడి కాలనీలో ఈ రోజే నూట యాభై వ్యాన్లు ఒకేసారి తీసుకొచ్చాం. ప్రతి ఇంటికి పంపిణీ చేస్తాం.
అంటే ప్రధానంగా ఏమేమి ఇస్తున్నారు సార్ ప్రతి ఇంటికి కూడా?
ఇరవై ఐదు కిలోలు బియ్యం, ఒక కిలో కందిపప్పు, ఒక లీటర్ పామ్ ఆయిల్, ఒక ఒక కిలో పంచదార, రెండు కిలోలు ఉల్లిపాయ, రెండు కిలోల బంగాళదుంపలు. వీటితో పాటు ఈరోజు మేము అందించేది కొన్ని ఫ్రూట్స్, తర్వాత పాల ప్యాకెట్లు కూడా అందిస్తున్నాం.
ఎన్ని రోజులు కొనసాగుతుంది సార్ ఈ సహాయ చర్యలు?
ప్రజలు పాపం నష్టపోయారు. ప్రభుత్వం నుంచి ఎక్కడ కూడా తగ్గకుండా ప్రతి కుటుంబాన్ని ఆదుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పదే పదే కోరుతా ఉన్నారు. సో వాళ్ళకి ఆ వెసులుబాటు కల్పించే విధంగా సామాన్య ప్రజల్లోకి మళ్ళీ జీవితం వాళ్ళు నార్మల్గా అయ్యేంత వరకు ప్రభుత్వం వాళ్ళకి అండగా నిలబడుతుంది. ఎక్కడ పొరపాటు జరగకుండా చూసుకుంటాం.
అంటే చాలా మంది చెప్తున్నారు అంటే సహాయం మాత్రం చాలా బాగా అందుతుంది, కాకపోతే అంటే మీ పరిధి కాకపోయినా ఈ ఇటువంటి సంఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా వరద అనేది ఇంత పెద్దగా రాకుండా ప్రత్యామ్నాయం చర్యలు తీసుకోండి అని చెప్పేసి చాలా మంది కోరుతున్నారు.
వ్యవస్థల్ని పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసి ఎక్కడో ఇంట్లో కూర్చుని బటన్లు నొక్కే కార్యక్రమం చేస్తే ఇట్లానే ఉంటుంది పరిపాలన. దానివల్ల నష్టపోయాం. క్షేత్రస్థాయిలో పర్యటించి ఇప్పుడు ఇందాక డ్రైన్స్ అన్ని కూడా చూసాం ఎమ్మెల్యే గారితో. ఎక్కడైతే బ్లాకేజ్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేస్తున్నారు ఇందాక నుంచి అధికారులందరూ కూడా. ఇది చాలా సుదీర్ఘమైన ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దాన్ని ఎన్ని వేల కోట్లైనా సరే ఖర్చు పెట్టి ఇంకొకసారి ఇటువంటి ఆపద రాకుండా ఈ ప్రాంతానికి చూసుకునే బాధ్యత మా పైన ఉంది. తప్పకుండా దానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తా ఉన్నారు. మేము పూర్తి స్థాయిలో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ప్రజలకి మంచి పరిపాలన అందించే విధంగా మేము చేస్తాం.
వరద ఎన్ని రోజులు తగ్గే అవకాశం ఉంటుంది సార్? ఇంకా చాలా వరకు నీళ్లు కూడా ఉన్నాయి ఇంకా జక్కంపూడి ప్రాంతంలో కూడా. సో వాటిని ఏమైనా బయటికి పంపించే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
రేపు రేపు సాయంత్రం మా ప్రాథమిక అంచనాల ప్రకారంగా రేపు సాయంత్రం కల్లా విజయవాడ నగరంలో ఎక్కడ కూడా వరద నీరు ఉండకుండా చేసే బాధ్యత మాది. దానికోసం అన్ని విధాలుగా సిద్ధమవుతున్నాం.
మైలవరం ఎమ్మెల్యేగా మీరు చెప్పండి సార్, మీ కాన్స్టిట్యున్సీలో ఎట్లుంది ప్రస్తుతం పరిస్థితి?
చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడిప్పుడే బయటపడతా ఉన్నాయి, నీళ్లు తగ్గినాయి. ప్రభుత్వం పెద్ద ఎత్తున సాయం అందిస్తూ ఉంది. సాక్షాత్తు మంత్రి గారే మొన్న నిన్న ఈ రోజు వచ్చి ఎక్కువ మందికి అన్ని రకాలుగా చిన్న చిన్న సమస్యలను పరిష్కరించి రేషన్ ఇస్తా ఉన్నాం. మా మైలవరం నియోజకవర్గం దాదాపుగా తొంభై శాతం ఎఫెక్ట్ అయింది. వారికి నివేదికలన్నీ ఇచ్చాను. గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఊర్లో మూడేసి అడుగులు నాలుగైదు అడుగులు నీళ్లు పారిని వాటన్నింటిని కూడా ఈ రేషన్ ఇచ్చేదానికోసం ఏర్పాట్లు చేయమని చెప్పి ఆదేశించారు. విజయవాడ రూరల్ మండలం మొత్తం, ఇబ్రహీంపట్నం మండలం మొత్తం, అట్లాగే జీ కొండూరు, మైలవరం, రెడ్డిగూడెం మండలాల్లో కూడా ఏ ఏ గ్రామాల్లో అయితే ముంపు గురైనాయో ఆ గ్రామాలన్నింటిలో కూడా రేషన్ రేపు నుంచి ఎల్లుండి నుంచి ప్రారంభిస్తామండి.
చాలా మంది చెప్తున్నారు హైడ్రా లాంటి వ్యవస్థ కూడా ఇక్కడ ఉంటే బాగుంటుంది, ఇటువంటి సంఘటనలు పునరావృతం కావు అని చెప్పేసి. వాటి కోసం ప్రయత్నిస్తారా?
ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు నిర్ణయం తీసుకుని హైడ్రా చేస్తారు. ఈ విజయవాడకి నెత్తి మీద నిప్పులు కుంపట్లాంటిది బుడమేరు. అది ముఖ్యమంత్రి గారికి చెప్పాం, అందరూ చెప్పాం. దాన్ని డిజైన్ కెపాసిటీ ముప్పై ఏడు వేల క్యూసెక్కులు, ప్రస్తుతం పన్నెండు వేల క్యూసెక్కులు కూడా పారే కెపాసిటీ లేదు. మొన్న నలభై వేల క్యూసెక్కులు వచ్చేటప్పటికి తెగిపోయి ఈ రకంగా నీళ్లు వచ్చి పడి గత వంద సంవత్సరాల్లో ఎప్పుడు చూడనంతటి విపరీతమైన వర్షం పట్టడం, నలభై సెంటీమీటర్ల దాకా ముప్పై చెరువులు మా మైలవరం నియోజకవర్గంలో తెగి ఒక్క ఉదుటి వచ్చి నీళ్లు పట్టడం ఇంత విధ్వంసానికి కారణమైంది. తప్పకుండా ముఖ్యమంత్రి గారు క్షేత్రస్థాయిలో అన్ని పరిశీలించారు కాబట్టి రాబోయే రోజుల్లో పూర్తి స్థాయి చర్యలు తీసుకుంటారు.
మొత్తానికి మాత్రం మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడికి స్థానికంగా వచ్చి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను తొలగించేందుకు, వారికి సహాయ సహకారాలు అందించేందుకు కూడా పూర్తిగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ప్రధానంగా సహాయ సహకారాలు అందించడంతో పాటు మరొకసారి ఇటువంటి సంఘటనలు అనేవి కూడా పునరావృతం కాకుండా ఉండే విధంగా గట్టిగా అయితే చర్యలు తీసుకుంటామని చెప్పేసి స్థానిక ఎమ్మెల్యే మైలవరం సంబంధించి వసంత కృష్ణ ప్రసాద్ చెప్తున్నారు. అలాగే జనసేన నేత, అలాగే civil supply minister Nadendla Manohar సైతం కూడా చెప్తున్నారు. హైడ్రా లాంటి వ్యవస్థ అనేది ఇక్కడ కూడా ఏర్పాటు చేసి ఏవైతే చెరువులలో అలాగే చెరువులను ఆక్రమించి కాలువలను ఆక్రమించి నిర్మించినటువంటి నిర్మాణాలన్నింటిని కూడా పూర్తిగా తొలగించి ఇటువంటి సంఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా ఉండే విధంగా మాత్రం చర్యలు తీసుకుంటామని మాత్రం గట్టిగా హామీ ఇస్తున్నటువంటి పరిస్థితి తాజాగా ఉంది. కెమెరామెన్ గణేష్ తో హరికిషన్, hmtv, Vijayawada.
విజయవాడలో ఇటీవల సంభవించిన వరదలు నగర ప్రజలపై తీవ్ర ప్రభావాన్ని చూపించాయన్నారు మంత్రి నారాయణ. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు దాదాపు పూర్తయ్యాయని తెలిపారు. క్షేత్రస్థాయిలో పరిశీలించి వరద నష్టాన్ని అంచనా వేసి ప్రజలను అన్ని విధాలా తప్పక ఆదుకుంటామంటున్న మంత్రి నారాయణతో మా ప్రతినిధి నరసింహారావు ఫేస్ టు ఫేస్.
విజయవాడను వరదలు ముంచెత్తాయి. ఇప్పుడిప్పుడే విజయవాడ కోలుకుంటుంది. అంతేకాకుండా కూడా ఇక పూర్తిగా కంట్రోల్లోకి వచ్చినట్టు మనం చెప్ అయితే కొంతమంది కొన్ని ఆధార్ కార్డులు కానీ కొన్ని డాక్యుమెంట్లు కానీ అందులో ముఖ్యంగా పుస్తకాలులో విద్యార్థులు బాగా ఇబ్బంది పడుతున్నట్టున్నారు. వాటిపైన ప్రభుత్వం ఎలా ముందుకెళ్ళబోతుందో మంత్రి నారాయణ గారు ఉన్నారు, ఆయన మాటలు సో చెప్పండి. కొంతమంది ఆధార్లు అంతేకాకుండా బుక్స్ పోయినాయి ఈ అకాడమిక్లో స్కూళ్ళకి కాలేజీలకి వెళ్తా వెళ్తా కూడా దాదాపు ఐదు వందల కోట్లు వంద కోట్ల పుస్తక బుక్స్ వాటి ఎట్లా రీప్లేస్మెంట్?
గవర్నమెంట్ స్కూల్స్లో ఉండే పిల్లలకి ఎవరైతే పుస్తకాలు పోయినాయో వాళ్ళందరికీ బుక్స్ ఇవ్వమని ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఆదేశించారండి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆ పనిలో ఉండారు. వాళ్ళందరికీ కూడా బుక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సర్టిఫికేట్స్ కూడా ఏమైనా పోయినంటే ఇమీడియట్గా ఆ సర్టిఫికేట్స్ కూడా వాటిని ఇమీడియట్గా ఏమన్నా ఎటువంటి మనీ వాళ్ళ దగ్గర తీసుకోవద్దని కూడా ఆదేశించారు. ఆ విధంగా యాక్చువల్గా ఆ కార్యక్రమం జరుగుతుంది.
ఎక్కడైతే ఆధార్ కార్డు అవి లేకుండా నివసిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎన్యూమరేషన్ ఇమ్మన్నారు, ఎవరిని మిస్ చేయొద్దు. అయితే దాంట్లో కూడా లింక్ ఇచ్చారు, ఎవరికి యాక్చువల్గా ఉండారు ఎవరు లేరు అనేది దాని ప్రకారం చేస్తూ ముందుకు పోవటం జరుగుతుంది.
సార్, అంతేకాకుండా కొంతమంది నారాయణ, చైతన్య ఇంజనీరింగ్ కాలేజీలు అలా ఉన్నారు, వాళ్ళే కూడా బుక్స్ పనికిరావు, వాళ్ళకి ఎలా చేయబోతున్నారు అంటే మన సీఎం గారు కూడా చెప్పాడు, మొత్తం కూడా రూపాయలు లేకుండా కూడా వాళ్ళకి అందరికీ బుక్స్.
అంటే ప్రైవేట్ ఆర్గనైజేషన్లో ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో ఉండాలంటే వాళ్ళు కొనుక్కోగలిగిన శక్తి ఉంటుందండి, అందువల్ల వాళ్ళు కొనుక్కుంటారని దాంతో డెసిషన్ తీసుకున్నాం. అయితే గవర్నమెంట్ చదివే పిల్లలు పేద పిల్లలు కాబట్టి వాళ్ళకి ఇమీడియట్గా ఏమని ఆదేశించారు ముఖ్యమంత్రి గారు.
సార్, అంతేకాకుండా కూడా ఈ ఇంటింటికి గణన ఎలా జరుగుతుంది ఏంటి?
ఇంటింటికి ఎన్యూమరేషన్ చాలా చక్కగా జరుగుతుంది. నిన్నే స్టార్టింగ్ అండి. నిన్న కొద్దిమంది పద్నాలుగు అంటే పద్నాలుగు చేశారు. ఇవాళ రేపులో కంప్లీట్ చేయమని యాక్చువల్ కలెక్టర్ గారికి ఆదేశించాం, చేస్తున్నారు. అవసరమైతే మ్యాన్ పవర్ పెంచుకొని రేపు ఈవినింగ్ అయ్యేటట్టుగా చేయడం జరుగుతుంది. ఏదన్నా కొద్దిగా మిగిలితే ఎల్లుండికి బ్యాలెన్స్ జరుగుతుంది.
కొంతమంది ఇంట్లో ఉండట్లేదు, బయటకు వెళ్తున్నారు, వాళ్ళకి మళ్ళీ ఎలా అవకాశం?
ఎవరన్నా మిస్ అయితే వాళ్ళని కూడా ఎన్యూమరేట్ జరుగుతుందండి. దానికి కూడా యాక్చువల్గా ఒక స్పెషల్ ప్రోగ్రామ్ ఇచ్చి ఎవరైతే మిస్ అయ్యారో ఆ ఇల్లు నోట్ చేసుకుని వాళ్ళని కూడా ఎన్యూమరేట్ ప్రతి లాస్ట్ పర్సన్ వరకు ఎన్యూమరేట్ చేయడం జరుగుతుంది. అది ముఖ్యమంత్రి గారు ఆదేశించారు.
సార్, చివరిగా వాటర్ అన్ని కాలనీలో తగ్గిపోయినాయా, కంట్రోల్లోకి వచ్చినట్టేనా? పారిశుద్ధంగా కానీ మున్సిపాలిటీ ఎలా చేయబోతుంది? ఇంకా క్యాంప్ ఆఫీస్ కూడా తీసే ఎత్తేపోతున్నారు.
ఇరవై ఆరు డివిజన్ టోటల్ కంట్రోల్కి వచ్చిందండి శానిటేషన్ అంతా. ఆరు డివిజన్లు ఇవాళ నైట్కి కానీ రేపు మార్నింగ్ కానీ వాటర్ పూర్తిగా పోతుంది. రేపు నైట్కి ఆ ఆరిట్లో కూడా శానిటేషన్ పూర్తి చేసి ఎల్లుండి నుంచి నార్మల్గా అన్నిట్లో శానిటేషన్ ముప్పై రెండు ఉండేటట్టుగా జరుగుతుంది. Thank you.
So ఇది చూసుకున్నది మనం చూసుకుంటే మొత్తానికి ఎవరైతే వరదల వల్ల ఇబ్బందులు పడి బుక్స్ కోల్పోయారో వాళ్ళకి తప్పనిసరిగా కూడా ప్రభుత్వం రూపాయి ఖర్చు లేకుండా ఇస్తుందని చెప్తున్నారు. మరోవైపు పారిశుద్ధ పనులు కానీ రేపు గణన ఇంటింటికి సర్వే అవుతున్నాయి, అవి కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి అని చెప్పేసి ఇక ఇప్పటివరకైతే అన్ని కాలనీలు కూడా కంట్రోల్లోకి వచ్చాయి. ఇక హెల్త్ కానీ పారిశుద్ధ్యం పనులు కానీ చకచక చేస్తున్నామని చెప్పేసి కూడా మంత్రి నారాయణ చెప్తున్నారు. కెమెరామెన్ జీవన్తో నరసింహారావు, hmtv, విజయవాడ.
ఏలూరు జిల్లా ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు జలాలు పొంగి పొర్లుతున్నాయి. పోలవరం ప్రాజెక్టులో భారీగా పెరుగుతున్న గోదావరి వరద ఎగువ భద్రాచలం దగ్గర నలభై ఏడు పాయింట్ మూడు సున్నా అడుగులకు చేరింది. దీంతో మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు అధికారులు. పోలవరం ప్రాజెక్టులో ఎగువ స్పిల్వే దగ్గర నీటి మట్టం ముప్పై రెండు పాయింట్ ఆరు మూడు సున్నా మీటర్లు కాగా దిగువ స్పిల్వే ఇరవై నాలుగు పాయింట్ ఒకటి సున్నా మీటర్లు నమోదైంది. నలభై ఎనిమిది రేడియల్ గేట్ల ద్వారా తొమ్మిది లక్షల తొంభై ఒక్క వేల రెండు వందల ఎనభై రెండు క్యూసెక్ల వరద జలాలను దిగువకు వదులుతున్నారు. విజయవాడ వరద బాధితులకు అనంతపురం నుంచి సరుకులు పంపించి మానవత్వం చాటుకుంటున్నారు. వరద బాధితుల సహాయార్థం కళ్యాణదుర్గంలో నిత్యావసర సరుకులు, నగదును స్థానిక ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో సేకరించారు. ఇటీవల సీఎంను కలిసి యాభై లక్షల రూపాయలను అందజేశారు. సరుకులను నేరుగా బాధితులకు అందేలా చర్యలు తీసుకుంటున్నామని అంటున్న ఎమ్మెల్యే సురేంద్రబాబుతో మా senior correspondent Praveen face to face.
విజయవాడలో జల ప్రళయానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున స్పందన లభిస్తుంది. అనంతపురం నుంచి పెద్ద ఎత్తున ఇప్పటికే కూరగాయలు, నిత్యావసర సరుకులతో పాటు పెద్ద ఎత్తున విరాళాలు కూడా అందుతున్న నేపథ్యంలో కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిత్యావసర సరుకులు, కూరగాయలతో పాటు నగదు కూడా ఈ రోజు ఇక్కడ నుంచి తరలి వెళ్తున్నారు. పెద్ద ఎత్తున మనుషులు కూడా ఇక్కడ నుంచి వెళ్తున్న పరిస్థితుల్లో ప్రస్తుతం మనం కళ్యాణదుర్గంలో ఉన్నాం. ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు ఉన్నారు. ఎమ్మెల్యే గారు చెప్పండి, అంటే ఈ కళ్యాణదుర్గం నుంచి ఎలాంటి సాయం అందిస్తున్నారు? ఇప్పటికే కొంత సీఎంకు సాయం చేసినట్లున్నారు. ఇప్పటికి ఎంత ఇచ్చారు, ఏం చేయబోతున్నారు?
ఇది చాలా గొప్ప విషయం. కళ్యాణదుర్గ ప్రాంతంలో నిన్న రాత్రే మేము సోషల్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఎవరన్నా వరద బాధితులకు సహాయం చేయాలనుకుంటే ఇక్కడికి వచ్చి సహాయం చేయొచ్చు అని చెప్పాం. ఉదయం పది గంటల నుంచి కూడా చాలామంది తరలి వస్తున్నారు. రకరకాల బియ్యం బస్తాల్లో కావచ్చు, కందిబ్యాళ్ళు కావచ్చు, చక్కెర కావచ్చు, చింతపండు కావచ్చు, మరి కూరగాయలు మిగ చాలా కూరగాయల దగ్గర నూట యాభై టన్నుల వరకు కూడా రావడం జరిగింది. బియ్యం కూడా కనీసం ఒక నూరు టన్నులు పై పైబడే వచ్చాయి. ఇవన్నీ కూడా వాళ్ళు కేవలం చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్న కృషి. నూరు సంవత్సరాల నుంచి కూడా ఇలాంటి వరదను మనం ఎప్పుడూ చూడలేదు. ఎప్పుడు నీళ్ళలో ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ప్రజలకు మనం తోడుగా ఉండాలనే అభిప్రాయంతో ఈరోజు మా వాళ్ళందరూ కూడా ఈ రకంగా మా నాయకులు, పార్టీ, ఇక్కడ కళ్యాణదుర్గ ప్రాంత ప్రజలు మరియు మా ఏదైతే మాకు అఫీషియల్గా అన్ని విధాలుగా సహకరిస్తున్నారో ఆర్డీఓ గారు, ఇతరులందరూ కూడా ఈ కృషికి అందరూ కూడా మా పార్టీ వాళ్ళకి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ స్పందన ఇంకా ఒక రోజు ఇచ్చింటే ఇంకా ఇంత అవుతుందన్నారు, కానీ వాళ్ళ తృప్తి ఎంత వీలైతే అంత తీసుకుందాం, మనం బలవంతం కాదు, ఇది ప్రేమతో అందరూ ఇస్తున్నారు. ఆ ప్రేమని ఎల్లవేళలా కొనసాగించాలని కోరుకుంటున్నా.
గతంలోనే సీఎంని కలిశారు, కొంత రిలీఫ్ ఫండ్ కూడా ఇచ్చారు, అక్కడ కూడా కొన్ని కార్యక్రమాలు చేసినట్లున్నారు. ఏంటి
ఖచ్చితంగా మనం ఇవ్వాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది, ఖచ్చితంగా ఇవ్వాలి. మనము ఇవ్వడం అనేది కాదు, అక్కడ కష్టము చూసిన తర్వాత మనం చేసే సహాయం చిన్నదిగా అనిపిస్తుంది నాకు. ఖచ్చితంగా ఆ సహాయంలో కొంత సహాయం మనం చేశాం. ప్రజలు ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోవాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మన అందరిపైన ఉంటుంది. కాబట్టి అందులో భాగంగా మా సంస్థ తరపున ఒక యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది.
అంటే మనుషులు కూడా అక్కడికి వెళ్తామన్నారు, సర్వీసులు సేవా కార్యక్రమంలో కూడా పాల్గొంటామని చెప్తున్నారు. ఈ రోజు వెళ్తున్నారు ఏంటి?
రెండు వందల మంది ఇక్కడి నుంచి వెళ్తున్నాం. ఆర్టీసీ వారు కూడా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారి ద్వారా రెండు ఉచితంగా బస్సులు కూడా ఏర్పాటు చేశారు. ఆ బస్సుల ద్వారా కూడా మన వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ అవుతారు. ఎందుకంటే రేపు పాల్గొనాలి, అక్కడ ప్రతి ఇంటికి చేర్చాలంటే మా వాళ్ళు ఉన్నప్పుడే మేము అక్కడ సకాలంలో ప్రతి ఇంటికి చేర్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మేము వస్తామంటూ మా వాళ్ళు ముందుకు కదిలినారు. కాబట్టి ఒక వంద రెండు వందల మంది దాకా వెళ్తున్నాం ఇక్కడి నుంచి.
విజయవాడ బాధితులకు సహాయార్థం తమంతో సహకారం అందిస్తున్న పరిస్థితి. గతంలోనే ఎమ్మెల్యేని సురేంద్రబాబు ఎమ్మెల్యే గారు సీఎంని కలిసిన తరుణంలో యాభై లక్షల రూపాయలు విరాళంగా ఇచ్చారు. తాజాగా కూడా పెద్ద ఎత్తున నగదుతో పాటు నిత్యావసర సరుకులను కూడా పంపిస్తున్నారు. ఇప్పటికే వీళ్ళు తీసుకెళ్తున్న సరుకులను దగ్గరుండి అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడానికి బాధ్యతలు దాదాపు రెండు వందల మందిని ఇక్కడ నుంచి కూడా ఆ ప్రజలను కూడా అక్కడికి తరలించి సేవా కార్యక్రమంలో పాల్గొనేందుకు చర్యలు చేపట్టారు. Camera person Pratap Praveen, H M T V, Kalyandurg నుంచి.
ప్రతి ఏటా గోదావరి, శబరి వరదల వలన పలుమార్లు ముంపునకు గురై తీవ్ర ఆస్తి నష్టం వాటిల్లుతోంది. కొన్ని ముంపు ప్రాంతాల్లోని ప్రజలు పరిహారం, పునరావాసం కల్పిస్తారని ఎదురుచూసిన బాధితులకు కన్నీరే మిగిలింది. ఇటీవల కురిసిన వర్షాలకు మరోసారి అదే దుస్థితి నెలకొనడంతో విసిగెత్తిన స్థానికులు జలదీక్షకు దిగారు. చింతూరు పరిధిలోని శబరి నది ఒడ్డున నడుములోతు నీటిలో తమ నిరసన వ్యక్తం చేశారు. తక్షణమే తమకు పరిహారం, పునరావాసంపై హామీ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నినాదాలతో హోరెత్తించారు. బాధితుల జలదీక్ష విషయాన్ని తెలుసుకున్న Chintur sub collector Apoorva Bharat, Rampachodavaram sub collector Kalpasri జలదీక్ష వద్దకు వచ్చి బాధితుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి బాధితుల సమస్యను తీసుకుని వెళ్లి తక్షణమే సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేలా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. దీంతో బాధితులు శాంతించి జలదీక్షను విరమించారు.
కోసం, న్యాయం కోసం, న్యాయం కోసం. We want, we want, we want. రావాలి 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 రావాలి, తీర్చాలి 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 తీర్చాలి.
భద్రాచలం వాసులకు సెప్టెంబర్ గండం పొంచి ఉంది. ముంపు ముప్పుతో ఇటు ప్రజలలో అటు అధికారుల్లో టెన్షన్ టెన్షన్. గతంలో అత్యధికంగా వచ్చిన వరదలన్నీ సెప్టెంబర్ మాసంలోనే కావడంతో వెంటాడుతున్న పరిస్థితులు ఇప్పుడు గత చేదు జ్ఞాపకాలను గుర్తు చేస్తున్నాయి. ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాలతో భద్రాచలం వాసులు భయం గుప్పెట్లో కాలం వెల్లదీస్తున్నారు. గత జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ తమ పరిస్థితి ఏంటని గుబులు చెందుతున్నారు. వరదతో ఇళ్లలోకి నీరు చేరితే ఇక నెలల తరబడి తమ జీవనం ఆగం కావాల్సిందేననే ఆందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా సెప్టెంబర్ నెలను తలుచుకుని మరింత ఆందోళనకు లోనవుతున్నారు. ఎందుకంటే భద్రాచలంలో గతంలో వచ్చిన వరదలన్నీ సెప్టెంబర్ నెలలోనే సంభవించాయి. తాజాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో వాగులు, వంకలు, నదులు అన్ని ఉగ్రరూపాన్ని దాల్చి ప్రవహిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. చాలా చోట్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. జనజీవనం మొత్తం స్తంభించిపోయిందంటే అతిశయోక్తి కాదు. మరో రెండు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తాజా హెచ్చరికలు జారీ చేసింది. ఇక సెప్టెంబర్ వచ్చిందంటే చాలు భద్రాచలం వాసులు గజగజా వణికిపోతున్నారు. భారీ వర్షంతో రామాలయ పరిసరాల్లో వరద నీరు ముంచెత్తుతోంది. ఆలయ పడమర మెట్ల మార్గంలో దాదాపు నడుములోతు నీళ్లు చేరుతున్నాయి. వివిధ దుకాణాలు, అన్నదాన సత్రం జలమయమవుతున్నాయి. అప్పటికప్పుడు స్థానికులు కరకట్ట వద్దకు చేరుకుని స్లూయిస్ గేట్లను తెరిపించడంతో వరద నీరు నదిలోకి వెళ్లి తాత్కాలికంగా తగ్గింది.
భారీ వర్షాలు ఎగువ ప్రాంతం నుంచి వస్తున్న వరద ఉధృతితో భద్రాచలం వద్ద గోదావరి పరవళ్లు తొక్కుతుంది. యాభై మూడు అడుగులు దాటి ప్రవహిస్తుంది.
గోదావరి ఉగ్రరూపం దాల్చడం ఖాయమని ముంపు ప్రాంత ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సెప్టెంబర్ నెలలో చాలాసార్లు గోదావరి తన ఉగ్రరూపాన్ని చూపిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సెప్టెంబర్ నెల వచ్చిందంటే చాలు భద్రాచలం వాసులు ముంపు భయంతో బిక్కు బిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. దీనికి తోడు భద్రాచల పట్టణంలోకి వరద నీరు రాకుండా నియంత్రించేందుకు నూతన కరకట్టని మంజూరు చేయగా దాని పనులు పూర్తి కాలేదు. దీంతో పట్టణానికి ముంచుకొస్తున్న ముప్పును తలుచుకుని ముంపు ప్రాంతాల ప్రజలు తీవ్ర ఆందోళన చెందుతున్నారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మూలంగా మంజీరా నదికి పెద్ద ఎత్తున వరద వచ్చింది. దీంతో సింగూరు ప్రాజెక్టు మూడు గేట్లు ఎత్తి నీటిని దిగువకు వదలడంతో ఏడుపాయల పోటెత్తింది. వారం రోజుల క్రితం వనదుర్గా అమ్మవారి ఆలయాన్ని మూసివేశారు. ఉత్సవ విగ్రహానికి పూజలు నిర్వహించారు. అయితే మంజీరా నది ఉధృతంగా ప్రవహించిన నేపథ్యంలో మెదక్ జిల్లా ఏడుపాయల వనదుర్గామాత ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు అర్చకులు. వారం రోజుల అనంతరం అమ్మవారు భక్తులకు దర్శన భాగ్యాన్ని ప్రసాదిస్తున్నారు.
సమస్త శరీరమేతం నీరాజయంతి సదనం తవ పాదపీఠం మహతి కనకపాత్రే స్థాపయిత్వా విశాలాన్ పవనసదృశరూపాన్ అంధకార ప్రవేదాన్ బహుకృతమదదేశో యస్య దీపానకంపాం భువనజనని కురులే నిత్యమారార్తిందే ముఖకమల సమీపే కిం దదార్థం త్రివారం భ్రమయతి మయి భూయా రాజుసార్థ కటాక్ష మంగళ మహానీరాజనం సమర్పయామి. వనదుర్గా మాతా కీ జై.
హిందూ ధర్మాన్ని పరిరక్షించే బాధ్యత హిందువులపైనే ఉందని ఆర్మూర్ బీజేపీ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆదిలాబాద్లో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి హాజరైన రాకేష్ రెడ్డి కాంగ్రెస్, ఎంఐఎంలు రెండూ హిందూ వ్యతిరేక పార్టీలే అని ఘాటుగా విమర్శించారు. బీజేపీలోకి యువరక్తం రావాల్సిన అవసరం ఉందన్నారు. యువతకు తమ పార్టీ అధిక ప్రాధాన్యతను ఇస్తుందని భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి పేర్కొన్నారు.
ఇది దేశం గురించి ఉన్న పార్టీ, ధర్మం గురించి ఉన్న పార్టీ. ఒకరికొకరం మనకు మనమే కావాలి. దేశం ముక్కలు చేసిన పార్టీ జవహర్లాల్ నెహ్రూ దుర్మార్గుడు తన వ్యక్తిగత స్వార్థం గురించి దేశాన్ని విడగొట్టాడు. ఈ రోజు ఇప్పటికీ బంగ్లాదేశ్ ఉన్న హిందువులు, పాకిస్తాన్ హిందువులు మానాలు పోయి పానాలు పోయి కన్నీళ్లు పెట్టుకుని భారతదేశ బార్డర్లలో ఉంటున్నారంటే ఎవరిదిరా ఈ పాపం చెప్పండి రా.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత రాష్ట్రానికి ఇస్తానన్న ప్రత్యేక హోదా విషయంపై కేఏ పాల్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కేఏ పాల్ పిటిషన్పై వాదనలు విన్న హైకోర్టు దీనికి కౌంటర్ పిటిషన్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. తదుపరి విచారణను సెప్టెంబర్ ఇరవై మూడుకు వాయిదా వేసింది. అయితే రాష్ట్ర విభజనకు ముందు అప్పటి కాంగ్రెస్ సర్కార్ హామీ ఇచ్చిందని, తాను గెలిస్తే స్పెషల్ స్టేటస్ ఇస్తామని బీజేపీ ప్రభుత్వాలు హామీ ఇచ్చాయని గుర్తు చేశారు. ఇప్పుడు కేంద్రంలో ఎన్డీఏ సర్కారే ఉందని, అయినా ఇప్పటి వరకు చంద్రబాబు ఎందుకు తీసుకురాలేకపోయారని కేఏ పాల్ ప్రశ్నించారు.
చాలా మంచి రోజు. ప్రత్యేక హోదా విషయంలో ఆనరబుల్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఇప్పుడే వాదనలు వినిపించడం జరిగింది. Honourable justices court seventeen orders pass చేసి డైరెక్షన్ ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్కి. నేను ఒకటే చెప్పాను, ఎలక్షన్ ముందు రెండు వేల పద్నాలుగులో బైఫర్కేషన్ ముందు, అనగా రెండు రాష్ట్రాల్ని విభజింపక ముందు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తామని అప్పుడున్న గవర్నమెంట్ సోనియా గాంధీ గారు అలాగే చిదంబరం గారు వాగ్దానం చేశారు. మేము గెలిస్తే మేము ఇస్తామని మోదీ గారు అప్పుడు ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేటు, అలాగే వెంకయ్య నాయుడు గారు హామీ ఇచ్చారు. పార్లమెంటు లోపట హామీ ఇచ్చారు, పార్లమెంటు బయట కూడా హామీ ఇచ్చారు. కానీ ఆ ఇచ్చిన వాగ్దానాన్ని చట్టంగా చేయలేదు, నెరవేర్చలేదు. పది సంవత్సరాలు లక్ష కోట్లు ఉన్న అప్పు ఈరోజు పదమూడు లక్షల కోట్లు అయింది. దాదాపు కోటి మంది నిరుద్యోగులు ఉన్నారు. ప్రత్యేక హోదా ఇప్పుడు మరి పొలిటికల్ పొలిటీషియన్స్ ఎవ్వరు ఎలక్షన్స్ ముందు ఆంధ్రప్రదేశ్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫైట్ చేశారు. కానీ ఇప్పుడైతే కోalition గవర్నమెంట్లో ఉన్నారు కనుక ఎందుకు తేలేకపోతున్నారు?
సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ఐదుగురిని ఎస్ఓటీ పోలీసులు అరెస్టు చేశారు. కోటి నాలుగు లక్షల అరవై ఐదు వేల విలువైన రెండు వందల యాభై నాలుగు కిలోల గంజాయిని పోలీసులు సీజ్ చేశారు. గంజాయిని అక్రమంగా రవాణా చేస్తున్న యూపీకి చెందిన ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు ఎస్ఓటీ పోలీసులు. ముఠా కీలక నేత యూపీకి చెందిన ఠాకూర్ సచిన్ సింగ్గా గుర్తించారు. ఐదేళ్లుగా అరకులో గంజాయి కొనుగోలు చేసి ముంబై మీదుగా యూపీకి సప్లై చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. గడిచిన మూడు నెలల్లోనే మూడుసార్లు గంజాయి స్మగ్లింగ్ చేసినట్లు పోలీసులు గుర్తించారు.
ఈరోజు ఉదయం రాజేంద్ర నగర్ పోలీసులు, సైబరాబాద్ ఎస్ఓటి డీసీపీ గారు వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్న టీం అందరు కలిసి ఒక జాయింట్ ఆపరేషన్లో భాగంగా ఒక ఇంటర్ స్టేట్ గాంజా ట్రాన్స్పోర్టేషన్ గ్యాంగ్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని మన ఓఆర్ఆర్ దగ్గర ఎగ్జిట్ సెవెంటీన్ సర్వీస్ రోడ్ దగ్గర పట్టుకోవడం జరిగింది. ఈ గ్యాంగ్లో ఇప్పుడు దొరికిన వాళ్ళు ఐదుగురు. వీళ్ళందరూ కూడా యూపీ స్టేట్ సంబంధించిన వాళ్ళు. ఈ గ్యాంగ్ లీడర్ ఠాకూర్ సచిన్ సింగ్ అని సుల్తాన్పూర్ జిల్లా యూపీకి చెందిన అతను. అతను తర్వాత అదే యూపీకి సంబంధించిన ప్రతాప్గఢ్లో ఉండే వినోద్ కుమార్ యాదవ్ అని చెప్పి వీళ్ళిద్దరు కలిసి ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ గంజాయి బిజినెస్లో యాక్టివ్గా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళు అరకులో గంజాయి కొనటం, తర్వాత యూపీ, అప్పుడప్పుడు ముంబై ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ గంజాయిని అరకులో రాజు అనే వ్యక్తి దగ్గర కొని బేసిక్గా అక్కడ యూపీ తీసుకెళ్ళినప్పుడు ప్రతాప్గఢ్ డిస్టిక్లో అమిత్ సింగ్కి అక్కడ లోకల్లో ఇస్తుంటారు, అక్కడ నుంచి డిస్ట్రిబ్యూట్ అవుతుంటుంది. గత మూడు నెలల్లో మనం ఇప్పుడు చేసిన ఈ కొంత ఇంటరాగేషన్లో మూడు నెలల్లో వీళ్ళు ఒకసారి హండ్రెడ్ కేజెస్, ఒకసారి నైంటీ, ఒకసారి ఎయిటీ కేజెస్ ఇక్కడ అరకులో కొనటం జరిగింది. దాంట్లో కొంత యూపీ, మళ్ళీ కొంత ముంబై కూడా పంపించారు.
అయితే రీసెంట్గా ఈ సచిన్ సింగ్ అనేవాడు ఈ ట్రాన్సాక్షన్ క్యాష్ ఇదంతా ఫ్లో పెట్టుకొని ఇంకేదన్నా క్రైమ్ అవసరం వస్తే కూడా ఇన్వాల్వ్ అవుతానికి కూడా ప్రిపేర్ అయ్యి ఒక వెపన్ కూడా కొనటం జరిగింది. అది యూపీలోనే ప్రతాప్గఢ్ డిస్టిక్లోనే సునీల్ సింగ్ అనే వ్యక్తి దగ్గర వన్ ల్యాక్కి ఒక country made point three two pistol, తర్వాత ఒక లెవెన్ రౌండ్స్ తీసుకోవటం జరిగింది. అప్పటి నుంచి ఆ వెపన్ దగ్గ కొన్న దగ్గర నుంచి అతనే దీన్నే పెట్టుకొని క్యారీ చేస్తూ ఉన్నాడు ఈ ట్రాన్స్పోర్టేషన్లో.
నిత్యం భక్తుల రద్దీతో కిటకిటలాడే తిరుమల కొండపై భక్తుల రద్దీ తగ్గింది. వినాయక చవితి పండుగతో పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కురిసిన భారీ వర్షాలకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో తిరుమల కొండపై భక్తుల రద్దీ బాగా తగ్గుముఖం పట్టింది. వెంకన్న దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య తగ్గడంతో తిరుమలకు చేరుకున్న భక్తులకు సంతృప్తికరమైన దర్శన భాగ్యం లభిస్తుంది. ప్రత్యేక ప్రవేశ దర్శనం, దివ్య దర్శనానికి గంట నుంచి రెండు గంటల సమయమే పడుతుందంటే సర్వదర్శనానికి డైరెక్ట్ క్యూలైన్ కొనసాగుతోంది. దీంతో భక్తులు త్వర త్వరగానే ఆ దేవదేవుణ్ణి దర్శించుకుంటున్నారు. ఇవి ఇప్పటివరకు ఉన్న న్యూస్ అవర్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.